Hello everyone, welcome to our channel. బియ్యంలో ఎండిపోయిన కరివేపాకు వేయడం వల్ల పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఒక రెండు మూడు తెల్లుల్లిపాయల్ని రోటిలో వేసి కొంచెము ఆయిల్ వేసి దాన్ని బాగా ఈ విధంగా నూరేసి కబోర్డ్లో కానీ పెట్టారనుకోండి, కాక్రోచెస్ బాధ అనేది తగ్గుతుందనమాట. మనకి నైట్ టైంలో ఈ కబోర్డ్స్లో చూస్తే ఎక్కడ చూసినా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, కాక్రోచెస్ పరారైపోతాయి. మరొక టిప్ వచ్చేసండి, ఇది వచ్చేసి కొబ్బరి పీచు అండి. ఈ కొబ్బరి పీచుని కొంచెం అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇలా కొంచెం కొంచెం నారలాగా తీసేసుకోవాలండి. అందులో పొట్టు కూడా ఉంటుంది కదా, ఆ పొట్టంతా లేకుండా కూడా బాగా దాన్ని ఇదిలిచ్చేసేయాలి. చిన్న చిన్న పొట్టు అనేది ఉంటుంది కదండి, అది అసలు ఉండకూడదు అనమాట. అదంతా తీసేసిన తర్వాత ఇప్పుడైతే ఒక పుల్ల తీసుకోవాలి.
టెంకాయ
పట్టకుండే పుల్ల అయినా సరేనండి, దాన్ని తీసుకొని ఈ విధంగా అయితే మధ్యలో పెట్టేసేయాలన్నమాట ఆ పుల్లని. దాని తర్వాత ఒక దారం తీసుకొని ఆ దారాన్ని అయితే ఆ పీచుని ఊడిపోకుండా కట్టేసుకోవాలండి. బాగా ఇట్లా కట్టేసేయాలన్నమాట, రెండు మూడు రౌండ్లు వేసేసి. దీన్ని ఇప్పుడు మనం ఎందుకు యూజ్ చేస్తామో చూద్దాము. కట్టేసిన తర్వాత పైన ఎక్కువగా పొడుగు పొడుగుగా ఉంటుంది కదండి, ఈ టెంకాయ పీచుని సిజర్ సహాయంతో కట్ చేసేయాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతేనండి ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకొని ఇందులో అయితే దీన్ని డిప్ చేసి మనము దోశల పెనం పైన దోశలు వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది పెనంకి అప్లై చేస్తూ ఉంటాం కదండి. ఈ మధ్య చాలామంది సిలికాన్ బ్రషెస్ అయితే యూజ్ చేస్తున్నారు, అది అంత హెల్దీ కాదు. ఈ విధంగా బెడ్ కాల్చుకునేటప్పుడు కానీ దోశలు వేసుకునేటప్పుడు కానీ పెనంకి ఆయిల్ అప్లై చేసుకొని ట్రై చేయండి. పాతదైపోతే మళ్ళీ ట్రై చేయొచ్చు. మరొక టిప్ వచ్చేసండి, ఒక ప్రమిదలోకి కొంచెము ఆవు నెయ్యి, అలాగే కాఫీ పౌడరు, ఒక కర్పూరం బిళ్ళ, రెండు మూడు లవంగాలు వేసుకొని ఈ కర్పూరాన్ని అయితే వెలిగించాలండి. ఈ స్మెల్కి ఇంట్లో దోమలు అనేటివి రాకుండా ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ అండి, దోమలకు వచ్చేసి ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకొని అందులో ఒక కర్పూరం బిళ్ళ వేసి ఒక రూమ్లో పెట్టామనుకోండి, ఆ స్మెల్కి మనకి దోమలు అనేటివి ఇంట్లో తిరగకుండా ఉంటాయి. మరొక టిప్ వచ్చేసండి, మనము నెయిల్ పాలిష్ని యూజ్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి అలాగే పెట్టేస్తూ ఉంటాము, అవి గడ్డ కట్టిపోతూ ఉంటాయి. అలా గడ్డ కట్టిపోయిన నెయిల్ పాలిష్ని మళ్ళీ అది మనం పెట్టుకునేలాగా చేయాలి అంటే వేడి నీళ్ళలో ఒక పది ఇరవై నిమిషాలు పెట్టామనుకోండి, మళ్ళీ అది లిక్విడ్ అనేది అవుతుందనమాట. మనము మామూలుగా నెయిల్ పాలిష్ మళ్ళీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనకు పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిలువ ఉండాలంటేనండి, ఫస్ట్ పచ్చిమిర్చికి ఉన్న తీసేసేయాలి.
తుటాలు
ఆయిల్ ప్యాకెట్ అయిపోయిన తర్వాత అందులో కొంచెమన్నా ఆయిల్ ఉంటుంది కదండి, అందులో ఈ పచ్చిమిర్చిలు వేసి బాగా ఇలా షేక్ చేసామనుకోండి, ఆ ఆయిల్ అంతా దీనికి అంటుకుంటుంది. మా దగ్గర ఆయిల్ ప్యాకెట్ లేదు అనుకునే వాళ్ళు ఒక బాక్స్లో ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్ని అప్లై చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు పచ్చిమిర్చి అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. పాడు కూడా అవ్వవు. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, పూరీలు మనకి మెత్తగా బాగా పొంగుతూ రావాలి అంటే ఫస్ట్ గోధుమ పిండి, అలాగే ఒక స్పూను బియ్యపిండి వేయాలండి. బియ్యపిండి వేసిన తర్వాత రెండు స్పూన్లు పాలు కూడా వేయాలన్నమాట. దాని తర్వాత ఉప్పు. పిండిని ఎప్పుడు కూడా ఎక్కువ మనము మెత్తగా కలిపేయకూడదండి, పూరీకి కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. అందుకే బియ్యపిండి అనేది వేసామనుకోండి కొంచెం గట్టిగా ఉంటుంది. మామూలుగా మనం పూరి ఎలా రుద్దుకుంటామో అలాగే రుద్దేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే పూరి అనేది చాలా బాగా పొంగుతూ వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో ఎంతలా పూరి అనేది పొంగిందో. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రవ్వ వేయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదండి. కొంచెం బియ్యపిండి అలాగే రెండు స్పూన్లు పాలు వేస్తే చాలు, చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయి. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ అండి, చాలామందికి ఎక్కువ హెడేక్ అనేది వస్తూ ఉంటుంది కదండి అప్పుడప్పుడు. అలాంటప్పుడు ఏవేవో మెడిసిన్స్ యూస్ చేయకుండా ఇలాగ ఒక ఆనియన్ని కట్ చేసుకొని అలా స్మెల్ చూసారనుకోండి, ఉపశమనం అనేది కలుగుతుందనమాట తలనొప్పి నుంచి. మరొక టిప్ వచ్చేసండి, బట్టలు ఉతికే సోప్ ఉంటుంది కదండి, ఆ సోపుని తీసుకొని మనము కొంచెం అయితే తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత ఆ తురుముకున్న సోపుని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని అందులో కొద్దిగా హార్పిక్ని యాడ్ చేయాలి. హార్పిక్ యాడ్ చేసిన తర్వాత కొంచెం అంటే కొంచెము వాటర్ కూడా యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ లిక్విడ్తో మనము ఏమేమి క్లీన్ చేసుకోవచ్చో ఇప్పుడైతే చూద్దాము. ఈ బకెట ఈ మగ్గు చూస్తున్నారు కదండి, ఎంత మురికిగా ఉన్నాయో. ఇప్పుడు ఈ రెండింటిని మనము క్లీన్ చేద్దాము. అలా రెడీ చేసుకున్న హార్పిక్ సోప్ లిక్విడ్ని మనము బకెట్లో అయితే వేస్తున్నామండి. బకెట్లో వేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని బాగా మనము బాగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు రుద్ది క్లీన్ చేయగానే ఈ బకెట్ అనేది తలతల మెరిసిపోయిందండి. మాకు వచ్చేది ఉప్పు నీళ్ళండి, అందుకే బకెట్ ఈ విధంగా తెల్లగా పాలిపోయింది. అందుకే ఎక్కడ చూసినా తెల్ల తెల్లగా ఉన్నాయన్నమాట మరకలు. చూస్తున్నారు కదా, నేనైతే క్లీన్ చేసి వాటర్తో కడిగేశాను. ఎంత మెరిసిపోతున్నాయో. ఈ మగ్గు చూసారా, ముందుకి ఇప్పటికి ఎంత షైనింగ్గా ఉందో. ఇంకా ఈ బకెట్ అనేది చెప్పనవసరమే లేదు, చాలా క్లీన్ అయిపోయిందనమాట. అలాగే ఈ బకెట ఈ మగ్గు కాదండి, మనము బాత్రూమ్ టైల్స్ని కూడా ఈ లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా ఎక్కువ సమయం కూడా అవసరం లేదనమాట. కొంచెము అలా చల్లుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని మనము నిదానంగా రుద్దేశామనుకోండి, టైల్స్ పైన ఉన్న ఉప్పు మరకలు అలాగే పాచి మరకలు అన్నీ పోతాయన్నమాట. హార్పిక్ డైరెక్ట్గా టచ్ చేయడం వల్ల చేతులు కొంచెం పాలిపోయినట్టు అవుతాయండి. నాకైతే అలా అవ్వవు, అందుకనే నేను నార్మల్గా అయితే పీచుతో రుద్దేస్తున్నాను. మీరు గ్లౌజ్ కానీ లేకపోతే కవర్ అయినా యూస్ చేసి ట్రై చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత షైనింగ్గా ఉన్నాయో టైల్స్ కడిగిన తర్వాత. బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అండి.
ట్రై చేసి చూడండి. నచ్చితే కానీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. లాస్ట్ టిప్ వచ్చేసండి, పిల్లలవి స్కూల్ సాక్స్ ఉంటాయి కదండి, అవి ఈ విధంగా కానీ మనం బ్రష్ చేసి రుద్దామనుకోండి మురికి అనేది అస్సలు పోదు. ఏదైనా నార్మల్ బాటిల్ కానీ లేకపోతే బాత్రూంలో యూస్ చేసే షాంపూ బాటిల్స్ కానీ వాటికి ఈ విధంగా సాక్స్ అనేది వేసి బ్రష్తో కానీ రుద్దుతూ క్లీన్ చేశారనుకోండి దానికి ఉన్న మురికి మొత్తము పోతుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది.